హలో అండి, vantillu masala ఛానల్కి welcome అండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోండి. 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చింతపండుని లెమన్ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కళ్ళుప్పుని కూడా యాడ్ చేసుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ ఏం లేకుండా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలను ఇట్లా ఫ్రై చేసుకొని ఇట్లా దంచి పెట్టుకోవాలండి. ఇది మిరియాల రసము చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. జలుబు మనకి అలా ఏమైనా చేసినప్పుడు ఇట్లా మిరియాల రసం పెట్టుకొని తాగారంటే జలుబు చాలా తగ్గిద్దండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అదంతా బాయిల్ అయిన తర్వాత బాగా మరిగించుకోవాలి. మరిగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక టమాటాను కూడా కట్ చేసుకొని ఇట్లాగా మనం చేత్తో ఫీజ్ చేసుకోవాలండి. గట్టిగా వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఎంత మనం గట్టిగా మనం చేత్తో స్మాష్ చేస్తూ ఉంటేనే ఈ చారు మిరియాల చారు అనేది బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగానే మనం దంచి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడి, అది కూడా ఈ రసంలో యాడ్ చేసుకోవాలి. చక్కగా బాయిల్ బాగా అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత దాన్ని వడకట్టుకోవాలి, స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఆనియన్, ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే దంచి పెట్టుకున్న గార్లిక్ను కూడా యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఆ రసంలో ముందుగానే మనం స్ట్రైన్ చేసుకున్న రసంలో 1 టేబుల్ స్పూన్ కొబ్బరిని, డ్రై కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, గార్లిక్, ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మాడకుండా చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం బాయిల్ చేసుకొని కొబ్బరి పొడి యాడ్ చేసుకున్న రసాన్ని, మిరియాల రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక బాయిల్ అయిన తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. మనకి దీనికి కాంబినేషను పొటాటో ఫ్రై కానీ ఏదైనా ఫ్రైతో తింటే బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.